హాయ్ అమ్మా. ప్రశ్నలకి జవాబులు ఎలా చెప్పాలో తెలుసుకునే ముందు మీరు ఒకటో సెంటెన్సు, రెండో సెంటెన్సు చూడమని చెప్పాను. చూడకపోతే ఒకసారి రెండో క్లాస్ని చూడండి. ప్రశ్నకి జవాబు చెప్పాలి అంటే ఒకటో సెంటెన్సు, రెండో సెంటెన్సు వచ్చేస్తే మీరు ప్రశ్నలకి జవాబులు డెడ్ ఈజీగా చెప్పేయగలరు అని మీకు ఇంతకు ముందే చెప్పాను. అవి ఎంత డెడ్ ఈజీగా చెప్పొచ్చో ఇప్పుడు చూద్దామా? వెళ్దామా లోపలికి? సరే రండి చూడండి. ఒకటో sentence, you go to market, positive sentence ఇది. దీన్ని ప్రశ్నగా చేయాలి అంటే ఏం కావాలి అని చెప్పాను? ఒక సహాయ క్రియ కావాలి. ప్రజెంట్ టెన్స్లో సహాయ క్రియ కనిపించదు కాబట్టి మీరు ఒక సహాయ క్రియను తీసుకొని మీరు ఇతర రకాల సెంటెన్స్లు తయారు చేయమని చెప్పాను, అంతే కదా? ఏ సహాయ క్రియ తీసుకున్నారు? I, you, we, they వస్తే డూ అనే సహాయక్రియ తీసుకున్నారు. He, she, it does does అనే సహాయక్రియ తీసుకున్నారు. ఇప్పుడు మీరు for example, you go to college, you go to market, నువ్వు మార్కెట్కి వెళ్తావు. రెండో సెంటెన్స్ ఏంటి? You do not go to market, నువ్వు మార్కెట్కి వెళ్ళవు. మూడో సెంటెన్స్ ఏంటి? ప్రశ్న వేయడం అనమాట. Do you go to market అంటే ఈ మొదటి సెంటెన్స్కి డూ అనేది యాడ్ చేసేసి క్వశ్చన్ మార్క్ వెనక్కి పెట్టేస్తే మూడో సెంటెన్స్ అయిపోతుంది. Do you go to market అంతే కదా మూడో సెంటెన్స్. మొదటి సెంటెన్స్నే చూసుకోమని మీకు చెప్తున్నాను. You go to market. రెండో సెంటెన్స్ ఏంటి? You do not go to market. ఎందుకు? సహాయక్రియ ఉండదు కాబట్టి do not పెట్టుకున్నాం. డూ అనేది తీసుకున్నాం, నాట్ అనేది నెగిటివ్కి ఉండాలి అని చెప్పాను. ఆ సహాయక్రియని ముందుకు తీసుకొచ్చి మొదటి సెంటెన్స్ అంతా అలా రాసేసి డూ అనేది do plus first sentence question mark. Do అనేది ముందుకు తీసుకొచ్చారు, you go to market అనేది పెట్టారు, క్వశ్చన్ మార్క్ పెట్టారు. Do you go to market, do you go to market, నువ్వు మార్కెట్కి వెళ్తావా అంటే వెళ్తాను, ఎస్ I do.
వెళ్ళను, నో I don't. మీకు ఈ రెండు చూస్తే అర్థమైపోతుంది. సహాయక్రియ నాట్. మొదటి దానికి సబ్జెక్టు సహాయక్రియ, రెండో దానికి subject negative form. Yes I do, no I don't. Short answers. Do you go to market? Yes I do, నేను వెళ్తాను. నో I don't, నేను వెళ్ళను. ఇవే కొంచెం లాంగ్గా పట్ చెప్పాలి అంటే ఎస్ మొదటి సెంటెన్స్ అంతా చెప్పిండి, ఎస్ ప్లస్ మొదటి sentence, yes I go to market. రెండో సెంటెన్స్ నో, రెండో సెంటెన్స్ చెప్పాలి, I don't go to market. Yes I go to market, no I don't go to market. అర్థమైందా? మీరు ఒకటో సెంటెన్స్ని రెండో సెంటెన్స్ని తెలుసుకొని మూడో సెంటెన్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకొని ఉంటే మీకు ఇది డెడ్ ఈజీగా వచ్చేస్తుంది. You go to market, నువ్వు మార్కెట్కి వెళ్తావు. Do you go to market, నువ్వు మార్కెట్కి వెళ్తావా? ఇదే సెంటెన్స్ని ఈ సెంటెన్స్గా మార్చాలంటే ఏం చేశారు? డూ అనేది పెట్టారు, లాస్ట్కి క్వశ్చన్ మార్క్ పెట్టారు. Do you go to market expression ఇచ్చారు. Do you go to market, నువ్వు మార్కెట్కి వెళ్తావా? అవును వెళ్తాను. Yes I do, subject సహాయక్రియ. No I don't, subject negative form. అవును నేను వెళ్తాను, లేదు నేను వెళ్ళను. ఇదే లాంగ్ ఆన్సర్లో చెప్పాలంటే yes first sentence, no second sentence. Yes I go to market, no I don't go to market. Yes I go to market sure. Long answer, no I don't go to market. Long answer. Short answers, yes I do, subject సహాయక్రియ. No I don't, subject negative form. అంటే మీకు ఇక్కడ అర్థమయ్యేది ఏంటి? ఒకటవ సెంటెన్సు, రెండవ సెంటెన్సు, మూడవ సెంటెన్సు తెలుసుంటే మీకు ఈ మొత్తం డెడ్ ఈజీగా వచ్చేస్తుంది అని అర్థమైపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ముంచిపోయింది లేదు. రెండవ సెంటెన్సు, ఒకటో సెంటెన్సు, మూడవ సెంటెన్సు తెలియాలి అంటే రెండవ లెసన్ని మూడవ లెసన్ని నేర్చుకుంటే మీకు డెడ్ ఈజీగా వచ్చేస్తాయి. ప్రజెంట్ టెన్స్లో సహాయక్రియ ఉండదు కాబట్టి డూ అనే సహాయక్రియ, డజ్ అనే సహాయక్రియ తీసుకుంటాం. నెగిటివ్ ఫామ్ కావాలంటే నాట్ అనేది పెట్టుకుంటాం. That's all. Subject తర్వాత నువ్వు మార్కెట్కి వెళ్తావా అంటే నేను మార్కెట్కి వెళ్తాను, నేను మార్కెట్కి వెళ్ళను అని చెప్తున్నాను. ఇక్కడ పూర్తిగా చెప్పాలి అంటే ఈ విధంగా, షార్ట్గా చెప్పాలంటే ఈ విధంగా. అర్థమైందా అనుకుంటాను. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానే మరి, బాయ్.